స్వాగతం ముఖ్యాంశాలు రా రా సమావేశాన్ని జయప్రదం చేయండి గంగాధర నెల్లూరు నియోజకవర్గం రామానాయుడు పల్లి వద్ద రాక్ రా కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా మాజీ ముఖ్యమంత్రి టీడీపీ జాతీయ అధ్యక్షు నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు రా రా కార్యక్రమం నిజవంతం చేయాలని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు పులివత్తి నాని మరియు పోతలపట్టు నియోజకవర్గం ఇన్ఛార్జి మురళీ మోహన్ గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ థామస్ పిలుపునిచ్చారు గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో గంగాధర నెల్లూరు మండల హెడ్ క్వార్టర్ పక్కన కార్యక్రమం బహిరంగ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతోంది దాని దాన్ని అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ చిత్తూరు జిల్లాలో ఉండేటువంటి మొత్తం ప్రజానీకం అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి దాన్ని విజయవంతం చేయమని చెప్పి అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానించారు అందరికీ నమస్కారం నేను డాక్టర్ విఎం థామస్ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి జీడీ నెల్లూరు నుంచి మాట్లాడుతున్నాను మనకు ఆరో తేదీ చంద్రబాబు నాయుడు గారు మన జీడి నెల్లూరు మండల హెడ్ క్వార్టర్స్లో విచ్చేస్తున్నారు రా కదిలిరా ప్రోగ్రాం ఆరో తేదీ రెండు గంటలకు మధ్యాహ్నం స్టార్ట్ అయ్యి సాయంత్రం ఐదు గంటల వరకు జరుగుతుంది ఇంతవరకు ఈ ముప్పై సంవత్సరాల్లో భారీ ప్రోగ్రాం అయితే మన జీడి నగరంలో జరగలేదు చంద్రబాబు నాయుడు కూడా ఇంత పెద్ద భారీ ప్రోగ్రాం ఎప్పుడు రాలేదు ముప్పై సంవత్సరాల తర్వాత ముప్పై సంవత్సరాల్లో ఈ ప్రోగ్రాంని మనం ఎక్సలెంట్గా జరిపించాలి దానికి ప్రతి ఒక్క మన బ్యాంగ్లూరులో ఉండే ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త అదేవిధంగా తెలుగుదేశంలో ఉండే ఇక్కడి నుంచి మైగ్రేట్ అయ్యి అక్కడ నివసిస్తుండే ప్రతి బ్యాంగ్లూరులో ఉండే మన తెలుగు యువత కానీ తెలుగు అధ్యక్షులు కానీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా భారీగా ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రామ్ని జయప్రదం చేయించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరుగా రిక్వెస్ట్ చేస్తున్నాము సుమారుగా ఒక ఐదు వేల నుంచి పదివేల మంది వరకు మన గంగాధరి నెల్లూరు నుంచి ఇక్కడ ప్రవాస ఆంధ్రులు అక్కడ ఉండొచ్చు మీరందరూ కూడా ఇది మన ప్రోగ్రాం అనుకొని మీరందరూ కూడా రావాలి ఎందుకంటే ఇక్కడ తొమ్మిది సార్లు ఎలక్షన్ జరిగితే మనం ఏడు సార్లు ఓడిపోయినాం ఇది దీన్ని మనం ఇరవై ఇరవై నాలుగులో జరగబోయే ఈ ఎలక్షన్ని తెలుగుదేశం పార్టీని గెలిపించి ఇక్కడ జీడు నెల్లూరు గడ్డ పైన తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయాలని చెప్పేసి అందులో మన ప్రవాస ఆంధ్రులు ఇక్కడి నుంచి పోయి జీడీనె నుంచి పోయి పోయి బెంగళూరులో సెటిల్ అయిన వాళ్ళు ఇక్కడికి వచ్చి దీన్ని బ్రహ్మాండంగా జరిపించి మంచి మెజారిటీ తెప్పించాలని చెప్పేసి మిమ్మల్ని అందరిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను మెయిన్గా స్వచ్ఛందంగా జనాలు రావడానికి సిద్ధము మీరు అందరూ కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళందరినీ కూడా చూసుకొని వాళ్ళకి వాళ్ళకి ఏం బేసిక్ వసతులు కావాలో అవన్నీ కూడా మన బెంగళూరు వాళ్ళు మన ఐటీ ఫారంలో ఉండేవాళ్ళు బెంగళూరులో ఉండే పారిశ్రామికవేత్తలు బెంగళూరులో ఉండే డాక్టర్సు బెంగళూరులో ఉండే బిల్డర్సు వీళ్ళందరూ కూడా దయచేసి మిమ్మల్ని పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను మనకు ఆహ్వానం వద్దు ఇది మన ప్రోగ్రాము ఇది మన చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు కాబట్టి నన్ను తన పిలువలేదు నన్ను ఇంకొకరు పిలవలేదు నాకు ఆహ్వానం రాలేదు అనుకోవద్దండి ఇది మన ప్రోగ్రాము మన చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు జీడి నగర్ మనకు చాలా వీక్గా ఉంది కాబట్టి ఈసారి మన సత్తా ఏమో మనం చూపించాలి కాబట్టి జీడీ నెలలో తెలుగుదేశం జెండా ఈ గడ్డపైన ఎగరేయాలంటే మన చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా బెంగళూరులో ఉండే యువకులు కానీ బెంగళూరులో ఉండే ఐటీ ఫోరం కానీ బెంగళూరులో ఉండే ప్రతి ఒక్కరు కూడా మన తెలుగుదేశం కార్యకర్తలు కానీ మన తెలుగుదేశం వాళ్ళందరూ కూడా కుటుంబ సభ్యులు ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రామ్ని జయప్రదం చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ పేరు పేరున రిక్వెస్ట్ చేస్తూ ధన్యవాదాలు జీటీ నెల్లూరు వేదికగా చిత్తూరు పార్లమెంట్లో జరగబోతున్నటువంటి రా కదలిరా సభకి గౌరవనీయులు మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు హాజరవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే ఊర్లు ఊర్లు ఏకమై గ్రామాలు గ్రామాలుగా కదలి రావడానికి సిద్ధమవుతున్నారు ఇదే తరుణంలో ఈ ప్రాంతంలో పుట్టి పెరిగి ప్రవాసాంధ్రులుగా ఉన్నటువంటి బెంగళూరులో కానీ పక్క రాష్ట్రాల్లో కానీ ఉన్నటువంటి తెలుగు వారికి ముఖ్యంగా చిత్తూరు జిల్లా ప్రజానీకానికి నా విజ్ఞప్తి పూతలపట్టు నియోజకవర్గ ప్రజానీకానికి నా విజ్ఞప్తి మీరందరూ కూడా కదలి రావాలి తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఈ సభని ఒక విజయోత్సవ సభగా చంద్రబాబు గారికి ప్రజలిచ్చే దీవెనగా మనం సమాజానికి చాటి చెప్పాలంటే వేలాదిగా లక్షలాదిగా తరలి రావాలి బెంగళూరులో ఉన్నటువంటి పూతలపట్టు నియోజకవర్గ ప్రజానీకం నాయకులు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అభిమానులు సానుభూతి అందరూ కూడా రేపు జరగబోతున్నటువంటి ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా చేతులెత్తి నమస్కరించి కోరుకుంటున్నాం